నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు అప్పగింపబడిన రాత్రి ఆ చెప్పిన మాటలు ఇక్కడ గుర్తు చేస్తున్నాడు. రొట్టెను విరిచి ఇది నా శరీరం అన్నాడు. ద్రాక్షరసం తీసి ఇది నా రక్తం అని చెప్పాడు. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్ర నుండి త్రాగమని ఒక ఆజ్ఞ ఇచ్చాడు. మీరు ప్రభు వచ్చే వరకు, అంటే మరలా నేను వచ్చే వరకు మీరు నా నామమును ప్రకటిస్తారు అని చెప్పాడు. కాబట్టి ఇందులో మనము బ్యాప్టిజం పుచ్చుకున్న వారమే, అంటే ఈ లోకం ఎదుట యేసుక్రీస్తు ప్రభువాని ఒప్పుకున్న వారమే, సంఘం ఎదుట ఒప్పుకున్న వారమే అందులో మనం పాల్గొంటున్నాం. ఎవరైతే అయోగ్యముగా తీసుకుంటాడో, ఎవరైతే అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తింటాడో, ఆయన పాత్ర నుండి త్రాగుతాడో, ప్రభు యొక్క శరీరం గురించి రక్తం గురించి అపరాధి అవుతాడు. అపరాధం మనకొద్దు. కాబట్టి ప్రతి వాడు పరీక్ష చేసుకోవలెను. రొట్టెను ద్రాక్షరసము తీసుకుంటున్నప్పుడు పరీక్షించుకొనవలెను. పరీక్షించుకొని ఆ రొట్టెను తీసుకొని ఆ పాత్రలోనిది త్రాగవలెను. పరీక్ష లేకుండా పాస్ కారు. అట్లాగే పరీక్ష లేకుండా మనల్ని మనం పరీక్షించుకోకుండా అది తీసుకోవద్దు. తీసుకుంటే జరిగేది ఏంటిదో కూడా ఇక్కడ ఉంది. ఇది ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తనకే శిక్షావిధి. మనకు శిక్ష. మనల్ని మనం పరీక్షించుకొనకుండా, మన బలహీనతలు ఒప్పుకొనకుండా, మన తప్పులు మనం ఒప్పుకొనకుండా తీసుకుంటే అది మనకు శిక్ష. అందువలనే అనేకులు బలహీనంగా రోగులై ఉన్నారు. ఆత్మీయ రోగముతో బలహీనంతో ఉన్నారు. ఎప్పుడైతే అది ప్రభు శరీరమని రక్తమని వివేచనతో మనం తీసుకున్నప్పుడు మనము ఈ కార్యమును బట్టి ఆశీర్వదించబడతాం. అలా కాకుండా వివేచన లేకుండా తీసుకుంటే, అది ప్రభు శరీరమని రక్తమని వివేచింపగా తీసుకుంటే, దానికి గుర్తుగా ఉందని వివేచింపగా తీసుకుంటే రోగులమైపోతాం, బలహీనమైపోతాం. కాబట్టి ప్రతి ఒక్కడు మనల్ని మనమే పరీక్ష చేసుకోవాలి. మనమే విమర్శించుకుంటే తీర్పు పొందక పోదుము. కాబట్టి మనకు మనమే విమర్శ చేసుకుంటే ఎవరో నిన్ను విమర్శించవలసిన అవసరం లేదు. రాజకీయ నాయకులు ప్రొద్దుగా లేస్తేనే విమర్శ చేసుకుంటారు. నువ్వు అలా చేసావు, నువ్వు అలా చేసావు, నీ కమిషన్ నువ్వు కకృతి పడ్డావు, నువ్వు దొంగవి, నువ్వు దొంగవి, దొంగవి అని అతన్ని మరొకరు విమర్శ చేస్తారు. వాడు రిటర్న్ కౌంటర్ మళ్ళీ నువ్వు కూడా దొంగవి అని ఆయన విమర్శ చేస్తావు, ఆయన విమర్శ చేసుకుంటారు. ఇట్లా అలా కాకుండా మనకు మనమే విమర్శ చేసుకుంటే, నిజమే నేను తప్పు చేశాను, దీన్ని నేను బయటికి రావాలి, నేను బాగాలేను, ఇందులో నేను బలహీనంగా ఉన్నాను అని ఎవరు మీకు చెప్పకుండా మీకు మీరే విమర్శ చేసుకుంటే మీకు ఇక తీర్పు ఉండదు. ఇక్కడ ఉంది కదా, మీ ముందు మీరే విమర్శ చేసుకుంటే ఇక తీర్పు పొందరు. కాబట్టి ఆ తీర్పు ఇంకో వాళ్ళు చెప్పవలసిన అవసరం లేదు. ఇప్పుడు మీరు ఎవరన్నా కొట్టుకొని నా దగ్గరికి వస్తే నేను మీకు తీర్పు చెప్తాను. అట్లా కాకుండా మీకు మీరే సమాధాన పడితే తీర్పు ఎందుకు?
అదేదో మీరు మీరే తీర్పు తీర్చుకోండి. మీకు మీరే తీర్పు తీర్చుకొని, నేను ఈ విషయంలో బలహీనంగా ఉన్నాను తండ్రి, నాకు సహాయం చెయ్యి. నీ వాక్యం అంటే వెలుగంట, నాకు సహాయం చెయ్యి. ఇప్పుడు ఇంతకుముందు వాక్యం నేర్చుకున్నాం కదా, నాలో నిజాయితీ లేదు, నాకు సహాయం చెయ్యి. నేను అబద్ధం ఆడుతున్నాను, నాకు సహాయం చేయి. నేను అబద్ధం ఆడే పెదవులు దేవునికి అసహ్యం, కాబట్టి నేను అబద్ధం చెప్పకూడదు, నాకు సహాయం చేయి. క్రైస్తవులకే కాదు, ఈ లోకంలో ఉన్న వారికి ఎవరికి కూడా అబద్ధం అంటే తప్పే కాదు. అబద్ధం ఆడడం తప్పే కాదు, అబద్ధమే కదా. చిన్న అబద్ధం, చిన్న చిన్న అబద్ధం. అబద్ధంలో ఆడేవాడిని దేవుడు దుర్మార్గంగా చెప్పిన మాట, వేషధారులు ఉన్నారు, మీరు దొంగలని చెప్పాడు. కాబట్టి ఇది నా బలహీనత, నాకు సహాయం చేయి అని మనము దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తే మనల్ని దేవుడు పవిత్రులుగా చేస్తాడు. అబద్ధానికి జనకుడు సాతాను. సాతాను అంటేనే అబద్ధం, అబద్ధం అంటేనే సాతాను. కాబట్టి సాతాను స్వభావం నీలో లేకుండా, అబద్ధమునకు జనకునిగా ఉండకుండా, అబద్ధం చెప్పిన సాతాను సంబంధి వలె ఉండకుండా యథార్థవంతునిగా ఉండకు దేవుడు నీకు సహాయం చేయనుగాక.